దీంతో పాటు రామ్మోహన్ సార్, ఏమంటారు సార్ నిన్న జరిగిన సిచ్యువేషన్కి సంబంధించి?
మీకు అట్లాగే సీనియర్ జర్నలిస్ట్ రామచంద్రరావు గారికి, అలాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం.
సార్
రామచంద్ర గారు ముగించిన చోట నేను మొదలు పెడతాను. అసలు విద్వేషాల పునాది మీదనే పాకిస్తాన్ ఏర్పడ్డది కదా, మొదటి నుంచి కూడా, అంటే స్వాతంత్ర పోరాటం నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా, అంటే బ్రిటిష్ వారి విభజించు పాలించు అనే విధానానికి సరిగ్గా అది అనుకరించి అనుసరించి దేశం ఏర్పడ్డది. దేశం ఏర్పడ్డ నలభై ఏడు నలభై ఎనిమిది నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు రోజు నుంచే విద్వేషాలతో మనకు అయింది. మనకు ఇంగ్లీష్ లో సామెత ఉంది, మన మన మిత్రులను ఎంచుకోవచ్చు కానీ ఇరుగు పొరుగు వారిని ఎంచుకోవచ్చు ఎంచుకోలేము మనం. మన అదే తయారైంది మనకి. మన చైనా కబంధ హస్తాలు ఎదుర్కొని మన చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలు ఆ రకంగానే ఉన్నాయి, తోక జాడిస్తున్నాయి. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తాను. ఇంతకుముందు మన రామచంద్రరావు గారు జ్ఞాపకం చేశారు, మంచిది. వాజ్పేయి హయాంలో లాహోర్కు బస్సు కూడా నడిపాం రామచంద్రరావు గారు, మీకు తెలుసు. లాహోర్కి మనం బస్సు నడిపాం, స్నేహస్తాన్ని అందించాం, మనమే అందిస్తున్నాం. కానీ ఏమైంది, తొంభై తొమ్మిదిలోనే మనకు ఈ మన కాందహార్ పోయే విమానాన్ని హైజాక్ చేయడం, ఇప్పుడు మన చచ్చిండా బతికిండా అని తెలియని వాళ్ళ ఉగ్రవాదిని విడిపించుకోవడం జరిగింది. వాళ్ళు అప్పుడు వాజ్పేయి కూడా చాలా మాట్లాడినారు. వాళ్ళు ఏమని అంటే, చూసిన పిరికి పంత చర్య, వాళ్ళు లొంగిపోయినట్టే కదా, మరి అటువంటి ఉగ్రవాదం విడిపిస్తే ఎట్లా అని. ఎప్పుడు కూడా మనం మనం ఎప్పుడు కూడా యుద్ధ నీతిని పాటిస్తున్నాం, చాలాసార్లు మానవతా దృక్పథాన్ని మనం అనుసరిస్తున్నాం. అంతెందుకు డెబ్బై ఒకటి యుద్ధంలో, డెబ్బై ఒకటి అంటే బంగ్లాదేశ్ ఆవిర్భావం జరిగిన సందర్భంలో తొంభై మూడు వేల మంది సైనికులను మనం బందీలుగా పట్టుకొని అయ్యా బాంచాన్ కాళ్ళు మొక్తా అంటే విడిచిపెట్టినాం మనం. అంతెందుకు మనకు అప్పుడు లాహోర్ దాకా తరిమి కొట్టిన వాళ్ళందరినీ. అయినా సరే ఏమైంది, ఇస్లామాబాద్ దాకా దగ్గరికి పోయిపోతే మనం మళ్ళీ అంతర్జాతీయ ఒప్పందాన్ని గౌరవించి ఐక్యరాజ్య సమితి సూచన మేరకు మళ్ళీ వెనక్కి వచ్చారు. మన భూభాగాన్ని మనది కాదు, కనీసం కాశ్మీరు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా స్వాధీనం చేసుకోలేదు. సరే, చారిత్రక పొరపాట్ల ఏమైనా కావచ్చు, కానీ నిన్న నేను ఒక టీవీ ఛానల్లో రామచంద్రరావు గారు నేను ఆ మాట్లాడుతూ, అబ్బా శుభం కార్డు పడ్డది సార్ అన్నాడు ఒక యాంకర్. నేను ఏమన్నా శుభం కార్డు పడ్డి ఆట ఇప్పుడు మొదలైంది, మనం వ్యూహాత్మకంగా ఈ కాల్పుల విరమణకు అంగీకరించాము. వాడు వాడు ఎట్లాగో దుర్మార్గుడే, దుష్టుడే, కనుక ఆ దుష్టునికి మనం దుష్ట దూరవాది అంటే గుడి లేదు, పక్కనే ఉన్నాడు. కనుక ట్రంప్ ప్రతిపాదన అంగీకరించకపోతే చూసిందా భారతే మా మాట వినడం లేదని ట్రంప్ ఇతర అంతర్జాతీయ సమాజం బదనం చేస్తున్నారు. కనుక అమెరికా ప్రయోజనాలు అమెరికాకు ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే నిన్న ఆ కాల్పుల ఒప్పందం అనేది కేవలం ఐఎంఎఫ్ ఫండ్ను తీసుకునే కార్యక్రమం, అంతకుముందే శాంక్షన్ అయింది, తీసుకునే కార్యక్రమంలో భాగంగా అమెరికా కూడా నాటకం ఆడింది. నేను స్పష్టంగా చెప్తున్నాను, అమెరికా మీద నా ఆరోపణ. ఎందుకంటే ఇటువంటి విషయాలలో మన మన ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తలు ఉండాలని ఉండ ఇట్లే ఉండాలని అమెరికా కోరుకుంటుంది, చైనా అంతకంటే ఎక్కువ కోరుకుంటుంది. సమస్యలు చైనాకు వేరే జియో పాలిటిక్స్ చైనాకు వేరే ఉన్నాయి, అమెరికా జియో పాలిటిక్స్ వేరే.
రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు ఇప్పుడు అమెరికా దౌత్యంతో నిన్న ఈ రకంగా శాంతి చర్చలకి ఈ భారత్ కూడా అంగీకరించింది అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
నిన్న విదేశాంగ శాఖ ప్రకటించిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే అమెరికా జోక్యంతో ఈ నిర్ణయం తీసుకుంది భారత్ అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
కావచ్చు, కానీ
కానీ ఏంటంటే అమెరికా ఇప్పుడు వాళ్ళు సీజ్ ఫైర్ని వైలేట్ చేశారు కదండి.
ఇప్పుడు
ఇప్పుడు నిన్న వాళ్ళు ఒకవైపు మనకు శాంతి చర్చలు అని చెప్పి వాళ్ళు అంగీకరించి దాన్ని వాళ్ళు ఉల్లంఘించారు కాబట్టి ఇప్పుడు అమెరికా దీంట్లో జోక్యం చేసుకుని ఏ రకమైన వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారు?
అమెరికా ఎందుకు చేయాలి?
రెండో విషయం ఏంటంటే ఇందాక నేను ఒక విషయం ప్రస్తావించాను కదా, వాళ్ళు అక్కడున్న ప్రభుత్వానికి సైనిక అధికారులకు మధ్య సమన్వయం లేదు ఈ విషయంలో, వాళ్ళు దానికి అంగీకరించట్లేదని చెప్పి తెలుస్తుంది. దాని మీద మీరు ఏమంటారండి?
ఇప్పుడు డీజీఎంఓ స్థాయి చాలా చిన్నది రామచంద్ర గారు, మీకు తెలుసు, చాలా చిన్నది. ఆ ఇప్పుడు మామూలుగా ఏమైందంటే మనం చూస్తుంటే యుద్ధ యుద్ధ సమయంలో కానీ మామూలు సమయంలో కూడా ఏ సెక్టార్ ఆ సెక్టార్ కొన్ని నిర్ణయాలు అక్కడ వాళ్ళు తీసుకుంటారు కలెక్టర్ల స్థాయిలో అనుకోండి. ఇప్పుడు సిఎస్ల స్థాయి కూడా కాదు ఒక రకం చెప్పాలంటే, ఎందుకంటే డీజీఎంఓ స్థాయి చాలా చిన్నది. అయినా సరే మనం ఎందుకు ఒప్పుకున్నాము అంటే అమెరికా ఒక ప్రతిపాదన చేసింది, అంగీకరించకపోతే మననే బదనాం చేస్తుంది కానీ ఒప్పుకున్నాం కదా. ఇప్పుడు అమెరికా మన వైపు నేను వేలెత్తి చూపెడుతున్నాను. ఇప్పుడు ఏం చేస్తుంది అమెరికా అంటున్నాను, పాకిస్తాన్ ఉగ్రవాద దేశం ప్రకటించన్నా లేదా, చేయాల్సిన పనే కదా. ఇప్పుడు ఇద్దట్లో ఒకటి వినకపోతే వినని వాడిని అయితే కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అమెరికాది కాదా అంటున్నాను.
అంటే అక్కడ ప్రభుత్వం వినలేదా, సైనిక అధికారులు దానికి అంగీకరించలేదా అనే దాని మీద చర్చ జరుగుతోంది.
ఇప్పుడు మనకు ఇప్పుడు అది అది ఎవరు జరిగిన సమస్య లేదు, మనకు వాళ్ళ ఒప్పందం ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించాడు. నేను ట్రంప్ వరకు చెప్పాలంటే మన ఒక జోకర్ అంటున్నాను, ఈ మాట అంటున్నాను, పరుషంగా ఉంటున్నా. ట్రంప్ అసలు ఉక్రెయిన్ రష్యా అయితే మూడు రోజులు ఆపుతాను, ఏమైంది చూడండి. నాకు పుట్టిన మాట్లాడినా పిట్టల ద్వారా మాటలు మాట్లాడుతున్నాను ట్రంప్. ట్రంప్ అసలు అమెరికా నమ్మడేమో పొరపాటు అంటున్నాను. అంతే చాలా యుద్ధాలు ఆపుతాన్నాడు కదా, నేను వస్తే జో బైడెన్ పనికి రానివాడు నేను వస్తే ఆపుతానన్నాడు కదా, ఆగిందా మరి? ఉక్రెయిన్ అధ్యక్షుడు డైరెక్ట్ గా ముఖం మీద కొట్టినట్టు ప్రెస్ మీట్ లో లేచిపోయింది కదా, చూసినాం కదా మనం. ఆ తర్వాత కాలు పట్టుకున్న తర్వాత సంగతి.
అవును,
ఇప్పుడు ఈ విషయానికి వస్తాను నేను. అమెరికా ప్రతిపాదన రాగానే గంట ఐదు నుంచి ఆరు దాకా నేను ఒక టీవీ ఛానల్ నుండి హాస్యాస్పదంగా ఉన్నది, అమెరికా మాటలు మనం నమ్మాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్ బుద్ధి మారదు, మీరు అన్నది కుక్కతో ఒక వంకర, వాళ్ళు మొదలు పెడతారు. ఇప్పుడు మనము వాళ్ళను కింది స్థాయి పై స్థాయి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఒప్పందం కుదిరింది, డీజీఎంఓ స్థాయి, డీజీఎం వరకు కొన్ని అధికారాలు ఉన్నాయి, సీజ్ ఫైర్ అమలు చేసే అధికారం అయితే ఉన్నది వాళ్ళకు. మళ్ళీ ఎందుకు గంట గంట లోపే అంటే సంతకం కూడా లేదు కదా, మా మాటలే కదా, మాటల తడి ఆరకముందే, మాటల బయట ధ్వని బయటకు వినిపించక ముందే గంటలోపు సీజ్ ఫైర్ మరి ఉల్లంఘించారు కదా, ఇప్పుడు ఏం చేద్దాం మనం అంటే మళ్ళీ బ్లాక్ అవుట్ చేయాల్సి వచ్చింది.
అంటే నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు శాంతి చర్చలు అనే దానికి అంగీకరించింది భారత్ కూడా పాకిస్తాన్ తోటి. ఈ శాంతి చర్చలు అనే దానికి ఇప్పుడు మనం ఒక operation sindoor అనే దాన్ని ప్రారంభించాం, దానికి ఒక లాజికల్ కన్క్లూషన్ అనేది ఉండాలా అక్కర్లేదా రామ్మోహన్ గారు?
ఉండాలి ఉండాలి యుద్ధాన్ని కోరుకుంటే నేను ఏమంటున్నాను అంటే ఎవరితో మాట్లాడదాం? పాకిస్తాన్ ప్రధాని బంకర్లకు వెళ్ళిపోయిండా, చచ్చిండా, బతికిండా, సైన్యవాదులు తెలియదు మనకు. పోనీ మన సైన్యాధ్యక్షుడు ఉన్నాడు అంటే వాడి కుటుంబాన్ని బయటకు పంపించిన వాడు ఉన్నాడో లేడో తెలియదు. ఎవరితో మాట్లాడదామంటున్నా. అవతల సైడ్ ఇప్పుడు మన స్నేహస్తం అందించడానికి అవతల సైడ్ రామచంద్ర గారు ఎవరు ఉండాలి కదా ఎవరని అంటున్నాడు. నేను అదే అంటున్నాను. నేను ఇవాళ డీసీఎంఓ స్థాయి చాలా చిన్నది. ప్రధానమంత్రికి ప్రధానమంత్రి మాట్లాడాలి, అధ్యక్షుడికి అధ్యక్షుడు మాట్లాడాలి. అక్కడ ఎవడు లేడు కదా అంటున్నాను. మీరు మొదటి నుంచి ఆ చరిత్ర చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ సైన్యం ఎప్పుడు కూడా రాజకీయ నాయకత్వం ఎదగనిస్తలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం పాకిస్తాన్ లో ఉన్నది. ఒక ఉదాహరణ చెప్పాలంటే మన మన దగ్గర బీజేపీ కాంగ్రెస్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే నమ్ముతాం మనం? అట్లాంటిది ఇప్పుడు మనకు మనం మన ఇమ్రాన్ ఖాన్ ను పదవీచ్యుతులు చేసిన తర్వాత ఇప్పుడు వీడు షెహబాజ్ షరీఫ్ షరీఫ్ అంటోడు వాడిని తీసుకొచ్చింది అట్లే కదా అంటున్నాను.
అదే.